Hi guys, welcome back my channel Mee telugu abbai. ఈరోజు డే టూలో భాగంగా మనమైతే మన ఖమ్మంలోని ట్యాంక్ బండ్కి అయితే వచ్చేసినాం. మరి ట్యాంక్ బండ్ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మనమైతే రేపు మార్నింగ్ అయితే మనం ఖమ్మం కిల్లా దగ్గర అయితే కలుసుకోవడం జరిగింది. మరి డే టూలో మనమైతే ట్యాంక్ బండ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరి let's go. Present మనమైతే ఖమ్మం మినీ ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఉన్నాం. ఇది ఎంట్రన్స్.
మనకి పార్కులోకి ఎంట్రీ కాగానే మనకైతే స్టార్టింగ్లోనే ఒక యాభై అడుగుల మన నందమూరి తారక రామారావు గారి విగ్రహం అయితే పెట్టడం జరిగింది. ఇక దాని పక్కన అయితే చిల్డ్రన్స్ పార్క్, అదే ఎన్టీఆర్ పార్క్ అని అయితే పెట్టడం జరిగింది. పిల్లలకు మాత్రం ఆడుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఎంట్రన్స్లోనే మంచి పెద్ద జాతీయ జెండా అయితే ఉండడం అయితే జరిగింది. జాతీయ జెండా మాత్రం రపరపలాడుతుంది. ఇంతవరకు అయితే బైక్స్ మాత్రం ఎలో లేదు లోపలికి. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం ఎక్కడికైనా పార్క్ చేసుకోవచ్చు, లోపలికైతే ఎలో లేదు.
లోపలికి వెళ్ళిపోదాం.
జై హింద్ జాతీయ జెండా. మీరు ఆ ముందు కనబడుతున్న ఎంట్రన్స్ నుంచి ముందుకు వెళ్ళిపోతే అక్కడైతే జిమ్ చేసుకోవచ్చు. డైలీ ఎక్సర్సైజ్, వాకింగ్ ట్రాక్ మొత్తం రౌండ్ కొట్టవచ్చు. ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాము, మనకైతే కేబుల్ బ్రిడ్జి మీదకి అయితే వెళ్ళిపోవచ్చు.
హాయ్ గైస్,
మనకి లక్కారం పార్క్లో అయితే ఇక్కడ కనబడుతుంది కదా, మెయిన్ చాలా బాగుంటుంది. రోపే సైకిల్, రోప్ మీద సైకిల్ దొక్కుంటూ వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ముందు కనబడుతుంది కదా, అదే మన కేబుల్ బ్రిడ్జి. మనమైతే కేబుల్ బ్రిడ్జి మీదకి అయితే వెళ్ళబోతున్నాం. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మనమైతే కేబుల్ బ్రిడ్జి మీదకి వెళ్ళిపోతాం. అలానే పక్కన చూసినట్టయితే ఈ మొత్తం ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. మనకైతే ఈ లక్కారం లేకలో అయితే తిరగడానికైతే మంచి బోటింగ్ సిస్టమ్ అయితే అవైలబుల్ అవుతున్నది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. లక్కారం మీరు ఎవరైనా వస్తే నైట్ పూటే రండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఆ లైట్ అందాలు అన్నిటికైతే మీరైతే ఫిదైపోతారు. ఇదిగో ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే మన కళ్ళ ముందే కేబుల్ బ్రిడ్జి ఉంది. మనమైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతాం. టికెట్ కాస్ట్ వచ్చి అయితే బ్రిడ్జి మీదకైతే టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇదే మన టికెట్ టెన్ రూపీస్. మరి అర్జెంటుగా అయితే మనం చకచక లోపలికైతే వెళ్ళిపోదాం.
బ్రిడ్జి మీద కదా ఎంటర్ అయిపోయినాం మనం.
లక్కారం బ్రిడ్జి మీద చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ సాంగ్స్ ప్లే అవుతుంది, దానివల్ల నాకు కాపీరైట్ పడే అవకాశం ఉంది. ఓకే, మంచి సాంగ్ వస్తుంది, మంచి డ్యాన్స్ ఊపు వస్తుంది నాకు కూడా.
బాగుందా?
మీరు చూసినట్టయితే ఇదే లక్కారం అందాలు. చాలా అంటే చాలా బా అందరికి నచ్చి ఉండొచ్చు. బ్రిడ్జి మీదకైతే కోతులు వచ్చేసినాయి, బ్రిడ్జిని మొత్తం ఊపుతున్నారు వాళ్ళు. బ్రిడ్జి మీదకి ఎక్కిన తర్వాత ఇక్కడ లొకేషన్ చూస్తే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. అండ్ బోటు మీద వస్తే కూడా చాలా సూపర్ కనబడిద్ది కేబుల్ బ్రిడ్జి మాత్రం.
మంచి మ్యూజిక్ వస్తుందిలే కానీ డ్యాన్స్ అయిపోద్ది అవుతుందిలే కానీ డ్యాన్స్ చేస్తే బాగోదు.
నేను డ్యాన్స్ చేస్తే బ్రిడ్జి ఊడిపో ఊడిపోవచ్చాము. నేను ఊడిపోతే మన ఇంకొక యూట్యూబర్ ఉన్నాడు కదా బ్రో, అక్కడ మన వ్లాగర్ చేస్తా వ్లాగ్ చేస్తాడు, ఎదరాదంట అసలుకి. మనం వాయిస్ ఇచ్చుకోవచ్చులే కానీ ఇక్కడ మ్యూజిక్స్ అనేది ఎక్కువ వస్తుంది. మ్యూజిక్ వస్తే మనకి ఏంటంటే కాపీరైట్ పడిద్ది. కాపీరైట్ పడదంటే ఛానల్ అనేది దొబ్బిద్ది. అందుకే నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు మీకైతే. సపరేట్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చుకుంటా, మళ్ళీ కాపీరైట్ పడితే నా ఛానల్ దొబ్బిద్ది. ఓకే, ఏం కాదు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటే చాలా సూపర్గా ఇచ్చుకుంటా, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మొత్తం అయితే జంటలు కనబడుతుంది, లవర్స్. ఓకే, బోటింగ్ ఉంది కానీ బోటింగ్ ఎక్కుదాం అంటున్నాము. ఆ దరి ఉన్నది, అక్కడికి వెళ్ళాలి మనం. బ్రో బోట్ ఎక్కుదామా? బ్రో బోట్ ఉండదా? వెళ్ళింది కదా ఒక బోట్ ఇంత ఇంతకుముందే వెళ్ళింది. క్లోజ్ చేయకపోతే మనమైతే బోట్ ఎక్కేద్దాం. బ్రో బ్రో ఇట్రా ఒకసారి. మన బ్రో మనకి ఈరోజు షట్టర్ ఇచ్చాడు. Bro name Sai Kiran.
Sai Kiran.
ఏ ఊరు?
వేపలగడ్డ మాది.
వేపలగడ్డ, మన కొత్తగూడెం పక్కనే Vepalagadda bro. Thank you bro. Okay,
మన రాజు బ్రో అయితే బాగానే హెల్ప్ చేస్తుండే అలా లకారం మినీ ట్యాంక్ బండ్ దగ్గర అందరిని ఫోటోలు దింపుతాడు. వీడియోలు మనకి ఇబ్బంది అవుతుందంటే రాజు బ్రో మంచి హెల్ప్ గుణం అయితే ఉంది రాజు బ్రో దగ్గర. ఆంటీ వాళ్ళని అంకుల్ని మంచిగా ఫోటోలు అయితే తీస్తాడు బ్రో. మంచి మంచి స్టిల్స్ అయితే ఇది అంకుల్ని.
కంప్లీట్.
మీరు ఇక్కడ చూసినట్టయితే పిల్లలు మాత్రం చాలా చక్కగా స్కేటింగ్ చేసుకుంటున్నారు. ఇదే మన బోటింగ్ పాయింట్.
Okay, అంటే బోటింగ్ ఉన్నదా? అది ఎంత ఛార్జ్ అన్నట్టు మనకి స్పీడ్ బోట్కి? త్రీ ఫిఫ్టీ పర్ పర్సన్కా లేదంటే అందరు అందరు కలిపి ఫోర్ మెంబర్స్కి? ఒకరు ఎక్కినా అంతే, అందరు ఎక్కినా అంతే. ప్యాకేజింగ్ పెద్ద బోట్ కంటే ఒక్కరికి యాభై రూపాయలు, జనాలు ఉండాలా. ఫ్రెండ్స్ మనమైతే బోటింగ్ బోటింగ్ పాయింట్ దగ్గరికి వచ్చాంలే కానీ బోట్ ఎక్కుదామంటే జనాలు అయితే ఎవరు లేరు మనకి. టైం పట్టింది కొంచెం, వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మనకి లాస్ట్ మిగిలింది మన జిమ్ చేసుకునే పాయింట్. బాగుంటుంది అక్కడ. మరి మన భద్రాద్రి కుర్రోడిని అక్కడ రమ్మంటున్నాము, బాగా కలిసిపోయింది. ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే రోజు అయితే ఎవరికైనా మొత్తం మజిల్స్ అనేవి అన్నీ పట్టేస్తాయి నాకు తెలిసి, లెగ్స్ మొత్తం పట్టేస్తాయి. బ్రో కూడా అదే పరిస్థితి. బ్రో వస్తావా ఇక్కడ కూర్చుండిపోతావా?
నేను ఏడో కూర్చుండు బ్రో, నాకు ఓపిక లేదు, తొడలన్నీ పట్టేసినాయి. మీరు వెళ్ళిరండి.
ఓకే, మనతో పాటు మన బ్రో ఉన్నాడు కదా, ఇద్దరమైతే వెళ్ళేసి వస్తాం.
నాకు తెలిసి ఫోటోషూట్కి మాత్రం చాలా సూపర్గా ఉంటుంది ఇక్కడ. ఈ పాయింట్స్లలో దిగితే ఫొటోస్కి మాత్రం పక్కా రీచ్ వస్తుంది. ఫ్రెండ్స్ ఇదే నేను చెప్పిన జిమ్. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇక్కడైతే ఫ్రీగా అయితే జిమ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈరోజు మన డే టూలో రైడ్లో భాగంగా మనమైతే నైట్ అయితే లక్కారం Mini tank బండ్కి అయితే వచ్చాము.
Mini tank bund.
మినీ ట్యాంక్ బండ్ అయితే మీకైతే నచ్చే ఉండొచ్చు, నచ్చకుండా మాత్రం ఎక్కడికైతే పోదు, అంత బాగుంది. మరి మీరు ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. మరి డే త్రీని అయితే మనమైతే మార్నింగ్ అయితే ఖమ్మంకి అయితే ఎక్స్ప్లోర్ చేయడం అయితే జరిగిద్ది. మరి అక్కడి నుంచి మనమైతే వరంగల్ హైవే మీదకైతే వెళ్ళిపోవడం జరిగిద్ది. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి సీ you bye.
Okay, stay tune, bye, good night friends. రేపు పొద్దున కలుద్దాం.